హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. భారీ షాక్ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం జనవరి ఒకటి నుంచి వీరందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు. ఈ విషయం ఏంటో మనం వీడియోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. అలాగే కనుక వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. దీంతో పాటు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి వివరాల్లోకి వెళ్ళి చూస్తే కనుక భారత ప్రభుత్వం పౌరుల సంక్షేమం కోసం అనేక రకాల పథకాలను అమలు చేస్తుంది. వీటి ద్వారా కోట్లాది మంది ప్రయోజనం కూడా పొందుతున్నారు. పేదలు, మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం అనేక రకాల స్కీమ్స్ని అయితే తీసుకొచ్చిందండి. కాకపోతే ఈ ప్రభుత్వం కల్పించే స్కీమ్స్ చాలా వరకు దుర్వినియోగం అయిపోతున్నాయని చెప్పి కేంద్రం దృష్టికి, రాష్ట్రం దృష్టికి వెళ్ళడం జరిగిందనమాట. దీని గురించి మరి రాష్ట్రంలో రేషన్ కార్డులపైన కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి. రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా దీనిపైన చాలా సీరియస్గా నిర్ణయాలు అయితే తీసుకోబోతోందనమాట. మరి ఆ విషయాలు ఏంటి వివరంగా వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందామండి. భారత ప్రభుత్వం పౌరుల సంక్షేమం కోసం అనేక రకాల పథకాలను అమలు చేస్తుంది. వీటి ద్వారా కోట్లాది మంది ప్రయోజనం పొందుతున్నారు. పేదలు, మధ్యతరగతిని దృష్టిలో పెట్టుకుని ఉంచుకునే ప్రభుత్వం అనేక పథకాలని ఈ స్కీమ్లోకి తీసుకొచ్చింది. అయితే ఇప్పటికీ దేశంలో అనేక మందికి రోజుకి మూడు పూటలా తినలేని పరిస్థితి ఉంది. అలాంటి వారి కోసమే సెంట్రల్ గవర్నమెంట్ రేషన్ కార్డు ఫెసిలిటీని తీసుకొచ్చింది. పైగా కరోనా సమయంలో తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా ఉచితంగానే బియ్యం కూడా ఎక్కువ మొత్తంలో అందించడం జరిగింది. ఉచిత రేషన్ దేశవ్యాప్తంగా దాదాపుగా ఎనభై కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నారు. అదే సమయంలో పెద్ద సంఖ్యలో కూడా ఈ పథకాన్ని పక్కదారి పట్టిస్తున్న వారు కూడా ఉన్నారు. అర్హత లేకుండా రేషన్ పొందుతూ ప్రభుత్వాన్ని ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని నీరుగారుస్తున్న వారు ఉన్నారు. ఈ నేపథ్యంలో అలాంటి వారిపై కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం నిర్ణయించింది. అర్హత లేకుండా రేషన్ పొందుతున్న వారందరికీ కూడా రేషన్ కార్డులు రద్దు చేయాలని చెప్పి డిసైడ్ అయింది. ఫేక్ రేషన్ కార్డులు అంటే అర్హత లేకుండా ఉచితంగా రేషన్ పొందుతున్న వారిపైన చర్యలు చేసుకోవడం కోసం ప్రభుత్వం అయితే ముహూర్తం ఫిక్స్ చేసేసిందండి. కొత్త సంవత్సరం నుంచే వారిపై కఠినంగా వ్యవహరించాలని చెప్పి నిర్ణయించింది. ఈకేవైసీ సహా ఇతరత్ర పద్ధతుల ద్వారా అలాంటి వారిని గుర్తించనుందనమాట. దీంతో జనవరి ఒకటి నుంచి కొన్ని లక్షల ఫేక్ రేషన్ కార్డులు రద్దయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. త్వరలోనే గోధుమలు, శనగలు, చక్కెర సహా మొత్తం పది కిచెన్కి సంబంధించిన సరుకులు ఉచితంగా డిస్ట్రిబ్యూట్ చేసే ఆలోచనలో కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలిసిందనమాట. ఇటీవల కూడా ప్రకటించడం కూడా జరిగిందండి. అదే సమయంలో ఫేక్ కార్డులు రోజు రోజుకి పెరిగిపోతూ ఉండడాన్ని గుర్తించింది. అందుకే ముందుగా నకిలీ కార్డులను గుర్తించాలని నిర్ణయం నిర్ణయం తీసుకుందనమాట. లేదంటే నిజమైన అర్హులకు ప్రయోజనం లభించకపోవచ్చు అని చెప్పి ఆందోళన కూడా వ్యక్తం చేస్తోంది. దేశంలో ఏటా వేల కొద్దీ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తూ కూడా రేషన్ పొందుతున్న వారు కూడా ఉన్నారండి. కార్లలో వచ్చి ఉచిత రేషన్ తీసుకెళ్లే వారు కూడా కనిపిస్తూనే ఉంటారు. దీనికి కారణం అసలైన అర్హులు కూడా నష్టపోతున్నారు. అందుకే ఫేక్ రేషన్ కార్డులను రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందండి. ఫస్ట్ ఫేక్ రేషన్ కార్డులన్నీ ఏరివేత కార్యక్రమం స్టార్ట్ చేసి సర్వే అనేది కంప్లీట్గా పూర్తి చేసిన తర్వాతే కొత్త రేషన్ కార్డులకు కూడా ఆమోదానికి చేయాలని చెప్పి కేంద్రం కూడా నిర్ణయం తీసుకుందనమాట. నకిలీ రేషన్ కార్డులను గుర్తించడం కోసమే ఈకేవైసీని అమలు చేస్తుంది. రేషన్ కార్డు ఉన్న వారంతా ఈకేవైసీ డాక్యుమెంట్స్ సమర్పించాలండి. అందుకోసం డిసెంబర్ ముప్పై ఒకటిని తుది గడువుగా నిర్ణయించింది. తాజాగా దాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వరకు పొడిగించింది. ఇప్పటికీ ఎవరైనా సమర్పించకపోయి ఉంటే కనుక వెంటనే ఈ ప్రాసెస్ అనేది పూర్తి చేయాలండి. లేదంటే మీకు రేషన్ కార్డు కోల్పోయే ప్రమాదం ఉందన్నమాట. మీ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉంటారో అంతమంది కూడా ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. ఇలా ఈకేవైసీ పూర్తి చేయడానికి రేషన్ కార్డు హోల్డర్లు దగ్గరలో ఉన్న రేషన్ షాప్కి వెళ్ళి పీఓఎస్ మిషన్పై ఫింగర్ ప్రింట్స్ ద్వారా వెరిఫికేషన్ పూర్తి చేయాల్సి ఉంటుంది. రేషన్ కార్డులో నమోదై ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా ఈ ప్రాసెస్ పూర్తి చేయాలండి. దీనికి ఆధార్ కార్డుతో పాటు రిజిస్టర్ మొబైల్ నెంబర్ కూడా ఉండాలన్నమాట. అంటే మీ రేషన్ కార్డులో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు మీ రేషన్ ఇచ్చే దుకాణాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళి వెరిఫికేషన్ అనేది పూర్తి చేయాలన్నమాట. మీ ఫింగర్ ప్రింట్స్ దాకా వల్ల ఈ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఒకవేళ మీరు ఈకేవైసీ పూర్తి అయిందో లేదో తెలియకపోతే అది తెలుసుకునే మార్గం కూడా ఒకటి ఉందండి. Mera ration two point O app download చేసుకుని అందులో Aadhaar card number, captcha code enter చేసి కేవైసీ స్టేటస్ను తెలుసుకోవచ్చు. లేదా రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కు వచ్చే ఓటీపీ ద్వారా కూడా మీకు స్టేటస్ ఏంటో తెలిసిపోతుంది. ఇలాగ మీరు రాష్ట్రంలో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారందరికీ కూడా జనవరి నుంచి కూడా ఈ రేషన్ అనేది రద్దు అయిపోతుంది అనమాట. ఈకేవైసీ కార్డులో ఎంతమంది మెంబర్స్ ఉన్నా, నలుగురున్నా, ముగ్గురున్నా, ఇద్దరున్నా, ఒక్కళ్ళున్నా, ఐదుగురున్నా, ఎంతమంది ఉన్నా కానీ ప్రతి చిన్నపిల్లలైనా కానీ పెద్దవాళ్ళైనా కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈకేవైసీది కంపల్సరీ చేయించాలని చెప్పి కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి స్ట్రిక్ట్ రూల్ అనమాట. ఇంతవరకు ఎవరైనా కంప్లీట్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీరు మీ రేషన్ డీలర్ దగ్గరికి వెళ్ళి వెంటనే ఈ ఈకేవైసీని కంప్లీట్ చేసుకోండి. లేకపోతే మీ రేషన్ కార్డు రద్దు అయిపోయే అవకాశం ఉందన్నమాట. ఇది రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇచ్చే హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. దీని ద్వారానే మరి మీకు రేషన్ కార్డు ఉండాలా లేదా అన్న విషయం కూడా దీనిపైన ఆధారపడి ఉంటుంది. మరి రేషన్ కార్డు గురించి బిగ్ అప్డేట్ ఇదనమాట. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.